అందరికీ నమస్కారం. కూష్మాండ దీపాన్ని అష్టమి నాడు కానీ అమావాస్య నాడు కానీ వెలిగిస్తారు. ఎందుకో తెలుసా? నకారాత్మక శక్తులని ఉంటాయండి. నరపీడ, నరదిష్టి, నరఘోష ఇవన్నీ పోవాలంటే ఈ కూష్మాండ దీపాన్ని అష్టమి నాడు కానీ అమావాస్య నాడు కానీ వెలిగించుకుంటారు. ఈరోజు అష్టమి కాబట్టి నేను వెలిగించాను. ముందుగా బూడిద గుమ్మడికాయని రెండు ముక్కలుగా కట్ చేసుకొని దీపాన్ని ఎలా అయితే చేసుకుంటామో ఆ విధంగా మధ్యలో గుజ్జు తీసేసుకుని కుంకుమ గంధం బొట్లు పెట్టుకున్న తర్వాత గుమ్మానికి ఇరువైపులా కూడా పద్మ ముగ్గు వేసుకొని దాని మీద పసుపు కుంకుమ వేసుకొని అరిటాకు వేసి అందులో దొడ్డుప్పు వేసుకొని ఆ తర్వాత నవధాన్యాలు కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ కూష్మాండాన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టిన తర్వాత దీంట్లో నల్ల ఒత్తి అలాగే నల్ల నువ్వులు కూడా వేసి నువ్వుల నూనె కూడా వేసుకొని ఈ దీపాన్ని వెలిగించుకోవాలి. అలాగే ఖర్జూర పళ్ళు కూడా ప్రసాదంగా పెట్టుకోవాలి. దీనివల్ల ఎలాంటి నరపీడ ఉన్నా కానీ నరదిష్టి ఉన్నా కానీ పోతుందండి.